వనపర్తి జిల్లాలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాకిటి శ్రీహరి సుడిగాలి పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు అనంతరం జిల్లా కేంద్రంలోని రాజీవ్ చౌక్లో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో నల్లగొండ తర్వాత అంతగా అభివృద్ధి చెందుతున్న జిల్లాగా ఉందని ఆయన అన్నారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమంతో పాటు పట్టణాలు, గ్రామాల సమగ్ర అభివృద్ధే ప్రజా ప్రభుత్వం ధ్యేయమని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో రాష్ట్రంలో పట్టణాలు, గ్రామాలు అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తున్నాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో తీసుకువచ్చిన ఇందిరమ్మ ఇంటి తరహా పథకం దేశంలో మరెక్కడ లేదు అన్నారు.
Collector sir.
Telangana రాష్ట్ర రోడ్డు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తెలంగాణ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సార్ గారికి, బండారు శ్రీనివాసరావు వనపర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి మరియు వనపర్తి పట్టణ ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పుర ప్రముఖులకు.
ఏమన్నా మీ కెమెరా
అన్న ఫోన్ పెట్టినంటే ఇంకెవరు అడ్డం రావద్దు ఇక.
ఏదైనా దొరుకుతుంది. కానీ ఫోన్ ఫైర్ అవుతుందిరా నాయన మనకి. అది లైవ్ ఆన్ చేసిన మీరు నాకు ఫైర్ అవుతుంది.
కెమెరా వెనకట్టు.
టపాకాయలు కాల్చొద్దు కొంచెం ప్లీజ్. ఈరోజు మన వనపర్తి పట్టణానికి ఇప్పటిదాకా పెబ్బేరు మండల పెబ్బేరు మండల కేంద్రం, పెబ్బేరు మున్సిపాలిటీలో కొన్ని కార్యక్రమాలు చేసుకొని మన వనపర్తి మున్సిపాలిటీలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు.
ఈ రోజు వనపర్తికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికే మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, తెలంగాణ ఉద్యమం మొదలు పెట్టినప్పుడు ఆ తర్వాత మన తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడింది కొండా లక్ష్మణ్ బాపూజీ తర్వాత మన చిన్ననే తెలంగాణ వాదాన్ని లెక్కలు పెట్టుకున్నమాట. అది ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమానికి నాంది పలికింది మన చిన్నని చెప్పి తప్పకని చెప్పింది. ఇలా ఎవరైనా కాదంటే వాడంత మూర్ఖుడు లేడు. ఒక ఆయన అంటాడు, సావు రోడ్డు తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినా అన్నాడు. సావు రోడ్డు తలకాయ పెడితే బయటకు వస్తా కానీ అంటే మా తమ్ముడు, మా ఊరు తమ్ముడు, మా మా శ్రీకాంతాచారి ఎందుకో బయటకు రాలేదు, మా యాదయ్య రాలేదు, కానిస్టేబుల్ కృష్ణయ్య రాలేదు, వేణుగోపాల్ రెడ్డి రాలేదు. అంత దొంగ దీక్షలు చేసుకుంటా అసలు తెలంగాణ పెట్టింది మరి చెన్నారెడ్డితో మొదలు పెట్టుకుంటే ఈ చెన్నారెడ్డితో పాటు కొండా లక్ష్మణ్ బాబుజీతో పాటు పదకొండు వందల మంది ఎలా పైన సూర్యుల్లో ఆకాశంలో దివికెరిగిన స్వర్గంలో ఉన్న ఆ చిన్నాళ్ళ మాంసం ముద్దలుగా మారిపోతే నాలాంటి సొంత పార్టీని ఎదిరించి మంత్రి పదవి రాజీనామా చేసి మీలాంటి వారు రోడ్డు మీదకి వస్తే ఈ తెలంగాణ వచ్చింది. ఎవరు దేంట్లో తలకాయ పెట్టలేదు. పెట్టింది ఎలా పెట్టిందంటే తెలంగాణ గల్లెపేటలో చేయి పెట్టిండ్రు, దోచుక తిన్నారు. ఇక దోచుక తిన్న లెక్కలు వాళ్ళ బిడ్డనే చెప్తున్నది. ఏడ స్టార్ట్ చేసిందంటే వనపర్తిలో స్టార్ట్ చేసింది. ఓరి అబ్బాయి బస్కిరా నేను రెండు వేల కోట్లకు ఉన్నాయంట, మూడు ఫామ్ హౌస్ ఉన్నాయంట, దేవుడు భూమి కూడా తిన్నాడని. ఇవాళ రేషన్ కార్డు పదేళ్ల కేసీఆర్ ఒక్క కార్డు కొట్టించిందా? మరి వాడిని ఏం చేయాలో మనం చెప్పండి. ఈ మూడేమన్నాడంటే మొదటిసారి రెండు వేల పద్నాలుగులో దళిత ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్ అల్లుడు ఏడమనుకుంటాడు, బిడ్డ ఏడమను, ఇవన్నీ చెప్పాలంటే మీకు తెల్లారుతుంది. మీకు ఇక లక్ష అబద్ధాలు ఆడిండు. అంత అబద్ధాలు ఆడుతూ ప్రపంచంలో పుట్టలేదు, ఇక పుట్టడు. ఇక అన్నాడా లేదా? దళితుడు లేకుంటే నా మెడ మీద తల ఉన్నది, తల ఉందా లేదా? మన టీవీలో కనబడ్డాడు కదా ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలల తర్వాత.